ఈ సమ్మర్లో వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి దైవదాసులు దావిదరాజు అయ్య గారికి, అలాగే ఆర్కేనగర్లో పరిచర్య చేస్తున్నటువంటి దేవుని దాసులకు, అలాగే విశాఖపట్నంలో వచ్చినటువంటి ప్రేమ కుమార్ అయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు జరిగినటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్లో తడక నుండి అలాగే కాగవలస, తిరిగూడ, చంద్రగుడ్డి
లేదు లేదు లేదు, రాలేదు రాలేదు అసలు. వస్తే ఇదిగో 300 ఫోన్‌పే చేసాడా, మరి రీఛార్జ్ అయింది.
ఆయా గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రతి వారికి కూడాను ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకు అవ్వదు? కేటుగాడు చేయలేదు, అదో డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇచ్చేవా లేదు నువ్వు?
నిజంగానే నేను ముందుగానే ఆనందిస్తున్నాను దైవజనులకు. ఆయనకి ఈ ఆట మీద అవగాహన లేనప్పటికీ మనందరి దృష్టిలో పెట్టుకొని ఆట అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చేది.
కేటుగాడికి ఇచ్చేసావు అనవసరంగా. కేటుగాడికి ఇచ్చావు. తెలిసిన వాళ్ళు చేయాలి ఇవి పని.
నేను నిజంగానే చిన్న వయసు నుండి ఆటలో పెరిగాను. ఎక్కువగా వాలీబాల్ అంటే, క్రికెట్ అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఆటలోనే ఉండేవాడిని.
బాబా మీ ఎందుకంటే నేను ఇది నేను చెప్తాను, తెలిసిన వాళ్ళు షాపులో ఉన్నారు, తెలుసు షాపులో ఉన్న వాళ్ళకి మంచి
అయితే ఆటతో పాటుగా నేను ఎక్కువ చదువులో ఉండేవాడిని. ఆట ఆడే టైంలో ఆడేవాడిని, అలాగే చదివే టైంలో మాత్రం అస్సలు ఆట వైపు వెళ్ళేవాడిని కాదు. ఆ విధంగా నేను వెళ్ళాను. అయితే నిజంగానే నేను ఆటలో ఉండడం వల్ల ఇప్పటి వరకు నాకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఏ సమస్యలు రాలేదు నాకు.
అచ్చా అచ్చా, తెలివిగా ఆహాది కానీ
ఎందుకంటే తెలుగు వాళ్ళకి తెలుసు, తర్వాత బామర్దాలు కూడా తెలుసు నేను.
చేస్తాను అయితే కానీ
ఎందుకంటే ఎక్కువగా నా వయసులో నేను వాళ్ళతో పాటు ఆడిన వ్యక్తిని. ఆ చదువుతో పాటుగానే నేను క్రీడా రంగంలో నేను రాణించాను.
మీ అన్నాను కదా, నాకు
ఆ విధంగా నేను ఉన్నత చదువులు చదవడానికి కూడాను ఆట అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఆటలో మనం చురుకుగా ఉన్నప్పుడు చదువులో కూడా చాలా చురుకుగా ఉంటాం.
నీకు అన్నాను కదా,
అయితే చాలామంది యవనస్తులు ఉన్నారు, ఆటతో పాటుగా చదువు కూడా కొనసాగించండి. ఎందుకంటే నిజంగానే మనము చదువులో కొనసాగకపోతే రకరకాలైనటువంటి అలవాట్లు గురైపోతాం. మన ఆలోచన విధానం మారిపోతుంది.
లేదు లేదు, తెలిస్తేనే ఇవ్వాలి, తెలిస్తేనే ఇవ్వాలి.
చదువు అనేది మనకు భవిష్యత్తుని ఇస్తుంది. చదువు అనేది మనకు ఒక గమ్యం చేరుస్తుంది. చదువు లేకపోతే ఆ వ్యక్తికి కొంత సమాజంలో కానీ అవగాహన లేని వారి వలె ఉంటాం. లేకపోతే చదువు లేకపోతే ఇతరులకు మనము ఏ విధంగా మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో ఉంటాం. చదవండి, మంచి భవిష్యత్తు మీకు ఉంటుంది. నిజంగా నేనైతే ఈ మారుమూల ప్రాంతంలో నేను చదివాను. ఎంఏ తెలుగు చదివాను, బీఈడి చదివాను, తర్వాత ఎంఏ ఫిలాసఫీ చదివాను, ఎంఈడి చదివాను. ఈ మారుమూల ప్రాంతంలో నా చదువు ఎవ్వరు చదవలేదు. కానీ నేను ఇంత చదవడం కారణము నా ఒకటి, నేను ప్రతిదినం చర్చిలో వెళ్ళడం, అది నాకు మార్గం నడిపించింది. నిజంగానే ఒకవేళ చర్చిలో నేను వెళ్ళకపోయి ఉంటే కానీ, ఒకవేళ ఈ మారుమూల ప్రాంతంలో తెలుసు రకరకాలైన అలవాట్లు, తాగుబోతు కానివ్వండి, రకరకాల పాన్ పరాగులు కానివ్వండి, ఆ ప్రతి విషయాల్లో బానిసై ఉండేవాళ్ళేమో. కానీ నాకు చిన్నప్పటి నుంచి అటువంటి ఏ అలవాటు లేకుండా ఉండడం కారణం నాకు చర్చియే ప్రధానం. చర్చిలో వెళ్ళడం వల్ల నా జీవితం మారింది. దేవుని గురించి తెలుసుకున్నాను. దేవుని గురించి తెలుసుకుని ఏ విధంగా నేను బాగా చదవగలిగాను. తర్వాత ఆటలో కూడా అలాగే రాణించాను. తర్వాత ప్రతి ఇప్పుడు 10th class తప్పించి intermediate, degree, B.Ed, PG, రెండు పీజీలు చేశాను. తర్వాత ఎంఈడి చేశాను. ఈ అన్నింటిలో కూడా నేను క్లాస్ ఫస్టే, కాలేజ్ ఫస్టే. తర్వాత ఎంఈడీలో అయితే గోల్డ్ మెడల్ సాధించాను. అంటే ఎవరికైతే ఆంధ్ర యూనివర్సిటీలో ఎవరైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకి ఒక మెడల్ ఇస్తారు, గోల్డ్ మెడల్ అంటే బంగారు పతకం అని. ఆ మెడల్ కూడా సాధించాను. తర్వాత ఆనాడు 2014లో డిఎస్సి తర్వాత ఎంఈడి రెండు చదువులో కూడాను రాణించాను. అక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది. ఇక్కడ ఒకే ఒక పోస్టు, మనకు విశాఖపట్నం జిల్లాలో ఒకే ఒకటి తెలుగు పోస్ట్ ఉండింది. ఆ తెలుగు పోస్ట్ కొట్టడం కారణం నేను దేవునికి తెలుసుకోవడం వల్ల. నిజంగానే అటువంటి గొప్ప మార్పు ఎప్పుడు వచ్చిందంటే నేను దేవుని తెలుసుకోవడం, అలాగే చర్చిలో వెళ్ళడం వల్లే అటువంటి బంగారు భవిష్యత్తును పొందుకున్నాను. ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా ఉన్నాను. కాబట్టి మీరు కూడాను టైం వేస్ట్ చేసుకోకండి, ఆడండి. ఆట అనేది మనిషికి చాలా అవసరము. అలాగే చదువు అనేది కూడాను మనిషికి చాలా అవసరము. కాబట్టి నిజంగానే ఈరోజు ఈ విధంగా అందరూ ఆడి, ఆటలో నైపుణ్యమైనటువంటి వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఇటువంటి టోర్నమెంట్లోనే బయటకు వస్తారు. చాలా మంది ఆడుతుంటారు కానీ వాళ్ళు బయటికి రారు. ఇప్పుడు చూడండి, మా ఊర్లో ఉదాహరణ మా ఉరుముల నుండి చాలా బాగా ఆడే పిల్లలు ఉన్నారు, కానీ ఈరోజు రాలేదు. అదే అలాగే మనం అందరు కలిసి కానీ ఇలా ఆడుకుంటే, అయ్యో బాబు, ఈ అబ్బాయి బాగా ఆడతాడు అని పరిచయాలు పెరిగేవి, తర్వాత స్నేహబంధాలు పెరిగేవి. మేము ఇలాగే కాగువలస కానివ్వండి, తడకలో కానివ్వండి, ఆరగిరారు కానివ్వండి, ఇలాగ వెళ్ళి వెళ్ళి పరిచయాలు పెంచుకున్నాం. ఆటలో స్నేహబలం చాలా ఎక్కువ ఉంటుంది, అది మేము తెలుసుకున్నాం. తర్వాత తిరిగి నుండి కూడా ప్రతిసారి ఇలా వచ్చిపోయి ఆడేవాళ్ళం. నిజంగా ఇటువంటి మంచి అవకాశం ఏర్పాటు చేసినటువంటి దావీదు అయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం నడిపిస్తున్నటువంటి బామర్దిని అప్పగిస్తున్నాను.
Thank you, thank you, thank you, thank you.